కింద కింద పట్టు. నువ్వు మధ్యలో.
స్వామి.
Sir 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 sir.
Shri Vedagiri Lakshmi Narasimhaswamy బ్రహ్మోత్సవాలు మే 6 నుంచి మే 16 వరకు జరుగును. ఈరోజు మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నగారు, గిరిధర్ రెడ్డి గారు ఈరోజు పోస్టరు, కరపత్రికను ఆవిష్కరించడం జరిగింది. భక్తులందరూ ఈ బ్రహ్మోత్సవాలకు విచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు తీసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుచున్నాం. ఈ బ్రహ్మోత్సవాల్లో ఏ ఇబ్బందులు లేకుండా మన ఈవో గారు, స్వాములు, మన ట్రస్ట్ బోర్డు సభ్యులు, అందరు సిబ్బంది అందరం ఉండి అందరికీ ఏ ఇబ్బంది లేకుండా తాగునీరు, వైద్యము, పారిశుద్ధ్యము, ఆర్టీసీ సౌకర్యము, ఏది ఇబ్బంది లేకుండా అందరూ అందుబాటులో ఉండి చేస్తామని మనం చేస్తున్నాం.
శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి పరబ్రహ్మణ్య నమః. మనకు నెల్లూరు జిల్లాకే తలమానికమైనటువంటి మూడు క్షేత్రాలలో ప్రధాన క్షేత్రమైనటువంటి వేదగిరి క్షేత్రంపై నరసింహకొండగా పేరుగాంచిన శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం వైశాఖ శుద్ధ చతుర్దశి స్వాతి నక్షత్రం రోజున స్వామివారికి అత్యంత వైభవంగా ముఖ్యంగా గరుడవాహన సేవ నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల అనగా 6వ తేదీ నుంచి 16వ తేదీ వరకు స్వామివారికి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, గిరిధర్రెడ్డి గారు వారి యొక్క నేతృత్వంలో వారి యొక్క సూచనల మేరకు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు మా ఫెస్టివల్ కమిటీ చైర్మన్ గారు ఇందుపూరు అచ్యుత్ శంకర్రెడ్డి గారు, వారి మిగతా సభ్యులు అందరి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించేందుకు చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి 6వ తేదీ నుంచి 16వ తేదీ జరిగే బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైన ఉత్సవ దినాలు వచ్చేసి 10, 11, 12, 13 తేదీలు. 10వ తేదీ హనుమంత వాహనం, 11వ తేదీ స్వామివారికి బంగారు గరుడు వాహనం చాలా విశేషమైంది. ఎంతో శతాబ్దాల నుంచి కూడా, శతాబ్దాల తరబడి నుంచి కూడా స్వామివారికి బంగారు వాహనం ఉండడం, అదే ఆ వాహనం మీదే స్వామివారు వేంచేసి ఉత్సవంలో రూపంలో స్వామి మనందరికి దర్శనం ఇవ్వడం. ఇదే విధంగా 12వ తేదీన స్వామివారి దివ్య కళ్యాణోత్సవం, 13వ తేదీ ఉదయం 8 గంటలకి దివ్య రథోత్సవం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడాను కార్యక్రమాలు అన్నిటికీ విచ్చేసి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి దిగ్విజయంగా స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు మీ అందరు కూడాను మాతో సహకరించవలసిందిగా అందరినీ ప్రార్థనాపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపై వెలిసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 6వ తేదీ నుంచి 16వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరపబడుతున్నాయి. ఈ సందర్భంగా 6వ తేదీ సాయంత్రం అంకురార్పణతో స్వామివారి బ్రహ్మోత్సవ వైదిక కార్యక్రమాలంతా మొదలవుతాయి. 7వ తేదీ ఉదయం స్వామివారి సన్నిధిలో ధ్వజారోహణ జరుగుతుంది. ఈ సందర్భంగా సకల దేవతలను ఆహ్వానించి గరుడు పటాన్ని ధ్వజస్తంభం ప్రతిష్ఠింపజేయడం అనేది ఈ ధ్వజారోహణ. ఈ సందర్భంగా భక్తాదులు ఎవరైనా సరే సంతానం లేని వాళ్ళు, ఆడవాళ్ళు స్వామివారి సన్నిధికి వచ్చి స్వామిని దర్శించుకుని గిరి ప్రదక్షిణ చేసి ఆ ధ్వజారోహణ సమయంలో కానీ వచ్చారంటే వాళ్ళకి కొడి ముద్దలు అనేది గరుడు ప్రసాదాన్ని అందించడం జరుగుతుంది. వాళ్ళు సంతానవతులు అవుతారని చెప్పనేసి స్వామివారి మహత్యం. తరువాత 10వ తేదీ రాత్రి హనుమంత సేవ విశేషంగా జరగబడుతుంది. 11వ తేదీ రాత్రి నరసింహ జయంతి కూడా ఆ రోజే. ఆ రోజు సాయంత్రం స్వామివారి ఇక్కడ జ్యోతి స్వరూపంగా వెలిసారని సాయం సంధ్యాకాలంలో ఆ సమయంలో స్వామివారికి విశేష పంచామృత అభిషేకం జరిపి అఖండ జ్యోతిని వెలిగిస్తాము. ఆ రోజు రాత్రి స్వామివారి బంగారు గరుడ వాహనంపై భక్తాదులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. 12వ తేదీ రాత్రి స్వామివారికి తిరుకళ్యాణ మహోత్సవం. స్వామివారి సన్నిధికి ముందర ఉన్న విశాలమైన ప్రాంగణంలో వేదికను ఏర్పరిచి అచ్చట ఉభయనాంచార్యులతో స్వామివారిని సకల ఆభరణాలతో పుష్పాలంకరణతో విశేషంగా కొలువు తీర్చి కళ్యాణోత్సవం భక్తాదులందరికీ కనువిందు కలిగేగా జరపడం జరుగుతుంది. 13వ తేదీ దేవరపాలెం గ్రామంలో రథోత్సవం జరుగుతుంది. తదుపరి 15వ తేదీ సాయంత్రం ధ్వజ అవరోహణతో ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి, వైదిక కార్యక్రమాలు. 16వ తేదీ రాత్రి స్వామివారికి పుష్పయాగం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలుగా మనకు తెలిసి తెలియకుండా మనం చేసే దోషాలకు ప్రాయశ్చిత్తంగా ఈ పుష్పయాగం అనేది జరపబడుతుంది. ఆ రోజు రాత్రి ఏకాంత సేవ జరుగుతుంది. దాంతో స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ 6వ తేదీ నుంచి 16వ తేదీ జరిగే బ్రహ్మోత్సవాల్లో భక్తాదులు స్వామివారిని దర్శించి ఉత్సవ సేవల్లో పాల్గొని స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాం. లక్ష్మీ నరసింహాయ నమః.